రైతు అధ్యక్ష వారి వారి రాజేశ్వర రెడ్డి గారు గౌరవ సభ్యులు అధికారంలో ఉన్నాము మేము ఏం చెప్తే మీరు వినాలి అనేటువంటి సైకాలజీ ఫీలింగ్ ఆ పక్షానికి దయచేసి దయచేసి మనసు మార్చుకోండి మైండ్ సెట్ మైండ్ సెట్ మార్చుకోండి మైండ్ సెట్ మార్చుకోవాల్సిన అవసరం ఉంది అలా నిన్నటి దాకా పదేళ్ళ అధికారంలో ఉన్న వీళ్ళు ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి తెలంగాణ ఉద్యమం కోసం నైచలే బస్ నైచెల్ కాని ఉద్యమం చేసిన వాళ్ళ గురించి పట్టించుకోని వీళ్ళు అరవై రోజులు సబ్బు వేస్తే ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకోని వీళ్ళు ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇలా తెలంగాణ ప్రభుత్వ అధికారులు కాంగ్రెస్ పోటీ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు పదిహేను కోట్ల మంది పైగా మహిళ అక్క చెల్లెలకు ఉచితంగా మార్పు చేస్తా ముప్పై ఐదు కోట్ల రూపాయల వినవగలిగేటువంటి బస్ ఫేర్స్ ను ప్రభుత్వం భరించింది అధ్యక్షులు మాట్లాడుతూ ఉన్నారు పెద్దలు గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు అనాలోచిత డిమాండ్ పదిహేను ఏళ్ళు ఆటోకి అని అంటారు నెలకు ఇచ్చారు వేలు రూపాయలు అని ఒక వైపు ఆటో పన్ను రద్దు చేస్తున్నామని చాలా పేరు మీద వేల రూపాయలు మీ ఇప్పుడు ఒకటి ఆటో కార్మికుల దగ్గర పోయి మాట్లాడదాం సభను తప్పుదో ఒకటిచ్చే విధంగా ఇరవై ఒక్క మంది ఆత్మహత్య చేసుకున్నాను చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ కూడా మీరు అనవసరంగా ప్రేరేపించి వాళ్ళని మనదారు ఎక్కడ కూడా సార్ మేము ఆటో బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలే ఆటో బస్సు బస్ స్టాండ్కు ఆటో వాళ్ళను ఆటో వాళ్ళను బస్ స్టాండ్కి తీసుకొచ్చే బాధ్యత ప్రజలను ఆటోనే బస్ స్టాండ్ తీసుకొస్తా ఉన్నది బస్సు ప్యాసింజర్ ఇంటికి పోతలేదు మారిపోయింది ఎక్కడ అధ్యక్ష మీ మహిళలకు మీకు నిజంగా ధైర్యం ఉంటే మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయలే మేము ఇవాళ తెలంగాణ అక్క చెల్లెలకు వద్దా చెప్పండి మీరు వ్యతిరేకిస్తున్నారో చెప్పండి చట్టలేపకుండా దొంగ తిరుగుడు ఎవరేమో ఇవాళ ఎలా దయ్యాల వేగాల వాళ్ళు ఇచ్చినట్టు పెద్ద పెద్ద దూరాలు ఆటోలు వస్తా ఉన్నారు ఎన్నడూ పెంచి కార్లు దిగే వాళ్ళు ఆటోలు వస్తా ఉన్నారు ఆటో కార్మికులు ఆహ్వాన పడుతూ ఉన్నారు ఆటో కార్మికులు కూడా తెలంగాణ బిడ్డలు తెలంగాణ కోసం ఉద్యమించారు అహంకార ఫ్యూడల్స్ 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 ఆటోలు వస్తా ఉన్నారు ఏం ఫ్యూడల్ ఇదో ఆటో ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఆటో జీవనోపాధిగా నడుపుకుంటే ఈ ఫ్యూడల్స్ ఆటోలో వచ్చి ఆటో కార్మికులు అవమానపడతారా ఈ ఫిరాస్ ఆటో కార్మికులు అవమానపడుతున్న అధ్యక్ష ఇది మంచిది కాదు దయచే చెప్తాను ఇలా ఇలా తాపక కూడా ఆర్టీసీకి సంబంధించి ఆర్టీసీకి సంబంధించి ప్రక్షాళన చేస్తాం అధ్యక్ష తమ బంధు తమ బంధువుడు అని చెప్పుకొని ఎగ్జిక్యూటివ్ రిటైర్డ్ డైరెక్టర్ నాలుగు సంవత్సరాలు ఎండి ఒకటి అధ్యక్ష ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్మెంట్ అయితే నాలుగు సంవత్సరాలు ఎండి ఆటో అరవై రోజులు సమ్మె చేస్తే వీళ్ళు మా గురించి మాట్లాడేది కొత్త బస్సులు కొంటున్నాం కొత్త బస్సులు కొంటున్నాం ఆటో కార్మికులు రిక్షా కార్మికులు సంక్షేమం మా బాధ్యత ఆర్టీసీ కార్మికులకు రెండు వేల పదమూడులో ఉన్న బాన్సీ మా ప్రభుత్వం ఆలోచన వస్తుంది అధ్యక్ష అందుకే దయచేసి సభ తప్పు ఆటో కార్మికులు ఎత్తు ఒకటి మాట్లాడే మాట్లాడుతున్నారు గౌరవ సభ దృష్టి కోరుతా ఉన్నాను